గ మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతురువుల మోతల కదిలొస్తుండమో అన్న ఎనుముల రేవంతు కాంగ్రెస్ ఎగిరేసిండంట ఎదురెవడే ఉన్నా ఎదురిస్తాడంటుడికుంటాలేటి గుండే తనదంటా కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా

జరుగుతున్న అటువంటి మున్సిపాల ఎన్నికల ప్రచారంలో మా సతీమణి నీలిమ హనుమాన్ గారు ప్రచారం చేయడం జరిగింది నేను ఐదు ఐదు సంవత్సరాలు కౌన్సిలర్గా పనిచేసిన నేను చేసిన పనులు అనేది మీ అందరికి గుర్తు నేను చేసిన పనులు కాశీ అనుమాన్ దగ్గర డ్రైనేజ్ కట్టించిన సుంకరి గంగరామి ఇంటి నుంచి దమ్ముకొండ ప్రకాష్ ఇంటి వరకు డ్రైనేజ్ కట్టించిన నూనె నూనె విజయ్ ఇంటి నుంచి పడితే ఇంటి వరకు కూడా గట్టు కట్టించిన జాగిదర్శి ఇంటి నుంచి పడితే మరటి వాళ్ళ ఇంటి వరకు డ్రైనేజ్ కట్టించిన సాయి సుభాష్ ఇంటి నుంచి ఇసాపల్లి బాజా ఇంటి వరకు డ్రైనేజ్ కట్టించిన ఆవుల రమణ ఇంటి నుంచి వాడితే కొండూరు సుదర్శన్ ఇంటి వరకు డ్రైనేజ్ కట్టించిన ఆలూరు నడిపి గంగారాం ఇంటి నుంచి పడితే కాపెల్లి దేవన్న ఇంటి వరకు డ్రైనేజ్ కట్టించిన ఆవుల నారాయణ ఇంటి నుంచి పడితే అరిగేల నరేందర్ ఇంటి వరకు డ్రైనేజ్ కట్టించిన నర్మే రాజన్ ఇంటి నుంచి పడితే కాపేలి శేఖర్ ఇంటి వరకు డ్రైనేజ్ కట్టించిన నమ్మక ఇంటి నుంచి పడితే నాండ్రి శంకర్ ఇంటి వరకు డ్రైనేజ్ కట్టించిన కాపల్లి చిన్నమూర్తి నుంచి వాడితే పరమేశ్వరు ఇంటి వరకు డ్రైనేజ్ కట్టించిన కాపెల్లి సంఘం సంగం చుట్టూ డ్రైనేజ్ కట్టించిన కాపెల్లి దేవాణి ఇంటికాడ డ్రైనేజ్ కట్టించిన గాండ్ల గంగారాం ఇంటి నుంచి పడితే మన కొట్టూరు లక్ష్మణ్ ఇంటి వరకు డ్రైనేజ్ కట్టించిన బండారి రాజు ఇంటి నుంచి పడితే మన శత్ర అంజనేయులు ఇంటి వరకు డ్రైనేజ్ కట్టించిన కాపే కాపేల్లి దేవరాజు ఇంటి నుంచి పడితే బూర్ల గంగారెడ్డి ఇంటి వరకు డ్రైనేజ్ కట్టించిన అల్లకొండ మోన్ ఇంటి దగ్గర గడ్డి కట్టించిన నెంబర్ దగ్గర కళ్ళు దుకాణం దగ్గర డ్రైనేజ్ కట్టించిన ప్రకాష్ గోడు ఇంటి నుంచి పడితే దోమకొండ ప్రకాష్ ఇంటి వరకు సిసి రోడ్ వేసి ఇచ్చిన నూనె విజయ్ని ఇంటి నుంచి పడితే జాగితా సీన్ ఇంటి దగ్గర కూడా సిసి రోడ్ వేసి ఇచ్చిన జాగితా సీన్ ఇంటి నుంచి పడితే మల్లెటూళ్ళు ఇంటి వరకు సిసి రోడ్ వేసి ఇచ్చిన కాపల్లి శేఖర్ ఇంటి నుంచి పడితే జలంధర్ గోడు ఇంటి వరకు బీటీ రోడ్ వేసి ఇచ్చిన జలేందర్ గోడు ఇంటి నుంచి పడితే నటరాజ్ గోడు ఇంటి వరకు బీటీ రోడ్ వేసి ఇచ్చిన ఈరోజు వెటనట్ హాస్పిటల్ వెనుక వెనుక నుంచి పడితే మన మూలయిరన్న పాతి ఇంటి వరకు బీటీ రోడ్ వేసి ఇచ్చిన ఇంటి నుంచి పడితే మన కానూరు అన్నమాయి ఇంటి వరకు బీటీ రోడ్ వేసి ఇచ్చిన కానూరు అన్నమాయి ఇంటి నుంచి పడితే కొట్టూరు లక్ష్మణ్ ఇంటి వరకు బీటీ బీటీ రోడ్ వేసి ఇచ్చిన ఇక్కడ కొట్టూరు లక్ష్మణ్ ఇంటి నుంచి పడితే గండగంగరం ఇంటి వరకు వేసి ఇచ్చిన చాలా మటుకు ఇక్కడ నీటి సమస్య ఉండే నీటి సమస్య ఉంటే వాటర్ సమస్యతోనే బోర్లు వేసి రెండిలకు ఒకటి నల్ల పెట్టి నీళ్ళ సమస్య తీర్చినే ప్రజలు మొన్న కూడా ఇక్కడ పదిహేను రోజుల కింద బోర్ వేయించి నిన్ననే ఒక బోర్ మోటార్ కూడా దించడం జరిగింది ప్రజలకు నీళ్ళిస్తున్నాం ప్రజలకు అందుబాటులో ఉన్నాం కుల సంఘాలకు కూడా నా ఆధ్వర్యంలో డబ్బులు కూడా ఇప్పించిన టైం వచ్చిన మంచికి వచ్చినా చెడుకి వచ్చినా ప్రజల్లో మీ అందరికీ తెలుసు ఆపోజిట్ నిలబడ్డ క్యాండిడేట్ అనేది మీ అందరికీ తెలుసు ఏదో ఆరా అరచకాలు చేస్తాడా చెయ్యని చేస్తే ఏమవుతుంది ఏమి కాదు ఇదేమన్నా పాకిస్తాన్ అనుకున్నాడా బంగ్లాదేశ్ అనుకున్నాడా చేయవచ్చు చేయుడు ఎంతసేపు పెద్దది కాదు ప్రజల మనసు గెలుచుకోవాలా ప్రజల గుండెలో ఉండాలా నీతి నిజాయితీని పనిచేయాలా పోతే పైసలు కావాలని ఇంటికాడ కూర్చుంటే ప్రజలు కూర్చొని ఆశీర్వదిస్తారా గతంలో కౌన్సిలర్ చేసిండు ఇల్లు ఇల్లు పైసలు వసూలు చేసిండు అది ప్రజలకు తెలియదా నీతి నిజాతీలు పనిచేయాలి ఐదేళ్ళు అవకాశం ఏం చేసిండు దోసుకుండు తప్ప ఏముండదు ఇల్లు ఇల్లు పైసలు తీసుకుంటాడు ఇప్పుడు వచ్చింది నాకు ఓటు వేయరి ప్రజలు ప్రజలు ఏ ఓటు వేస్తారో ఏర్పడుతుంది పదకొండు తారీఖున ఓటేస్తారు పదమూడు నాడు లెక్కిస్తారు నీతి నిజాతీ గెలుస్తుందా అవినీతి గెలుస్తుందా ప్రజలు చెప్తారు నా గుర్తు చేతి గుర్తు మూడో నంబర్ జై కాంగ్రెస్ నా కోసం వచ్చిన మా అందరు కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదములు మా పార్టీ ఏ పని కావాలన్నా కానీ మాకు వినయ్ రెడ్డి గారు చెప్పగానే పనిచేస్తున్నారు మా రాష్ట్ర ముఖ్యమంత్రి చేసినటువంటి సన్న బియ్యం ఇస్తుడు ప్రతి ఒక్కరికి ఆరు కిలోల బియ్యం ఇస్తుండు పుట్టిన బిడ్డ నిలగాంగెళ్ళి ఆధార్ కార్డు రాంగెళ్ళి రేషన్ కార్డుల పేరెక్కించి ఆరు కిలోల బియ్యం ఇస్తుండు మహిళలు ఉచిత బస్సు సౌకర్యం ఇస్తుండు ఉచిత కరెంట్ ఇస్తుడు రైతు రుణమాఫీ చేసిండు కళ్యాణ్ లక్ష్మి ఇస్తున్నాడు ప్రజలకు చెప్పుకుండా పోతే చాలా ముఖ్యమంత్రి చేస్తుండ్రు ఇవాళ అభివృద్ధి అనేది రోడ్లు డ్రైనేజ్లు అనేవి అంతా కళ్ళ ముందు కనిపిస్తున్నాయి కూడా త్వరలో మంచి పదవి చేపట్ చేపట్టబోతున్నారు దాన్ని కూడా మేము దృష్టిలో పెట్టుకొని ప్రజలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ చైర్మన్ కాబోతుంది కాబట్టి ప్రజలు కూడా గమనించి ఆలోచించి అధికారం ఉన్న పార్టీకి ఓటేసి ఆశీర్వదించాలని కోరుకుంటున్నా వేరే పార్టీకి ఓటేస్తే ఓటు వృధా చేసుకోవద్దు ఓటు అమూల్యమైన ఓటు దాన్ని ఆలోచించే ఓటేరి జే కాంగ్రెస్ ఎన్నికల్లో జరుగుతున్న సందర్భంలో మరి పన్నెండో వార్డులో మా సోదరిమణి పార్టీ నీలిమహన్మన్లు గారు మరి కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు మరి గతంలో ఐదు సంవత్సరాలు హన్మన్లు ఈ వార్డుకు చాలా చక్కని సేవ చేసినాడు మరి ప్రతి గల్లీలో తను డ్రైనేజ్ వ్యవస్థనే కానీ మరి డాంబర్ రోల వ్యవస్థనే కానీ ప్రతి ఒక్కరికి పింఛన్లు కానీ ఎల్ఓసీలు కానీ మరి మన ఇంటి వ్యక్తిగా మన ఇంటి కొడుకుగా మన వ్యక్తిగా అందరికి దగ్గరుండి పనిచేసిన వ్యక్తి మరి అదేవిధంగా మరొకసారి అవకాశం ఇస్తే మీ ఇంటి వాడినై మీ ఇంట్లో ఏ పని పడ్డా కానీ ఇరవై నాలుగు గంటలు అర్ధరాత్రి తలుపు కొడితే ఇరవై నాలుగు గంటలు మీకు వచ్చి సేవ చేస్తాను మనస్ఫూర్తి మీ ముందుకు వస్తున్నాడు కాబట్టి దయచేసి మరొక్కసారి మీ అతన్ని దీవించి చేతి కొతుకు ఓటేసి మరి దాటి ఆ నీలిబాహ హనుమాన్ గారిని గెలిపించాలని ప్రార్థిస్తున్నాను మరి ఇదే విధంగా ఈ యొక్క విషయం చెప్పాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాలు ఎవరు ఇల్లు కట్టుకున్నా ఎవరు ఏ పని చేసుకున్నా హనుమాన్లు ఎవరి దగ్గర ఒక రూపాయి ఆశించలేదు ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకోలేదు ఒకవేళ ఎవరి దగ్గర మీరు రూపాయి తీసుకున్నదని మీరు అనుకుంటే మీరు ఓటు వేయకూడ్రీ ఎవరి దగ్గర రూపాయి ఆశించని వ్యక్తి కాబట్టి మీరు ఇంకా భవిష్యత్తులో ఎందరో ఇల్లు కట్టుకునే వ్యవస్థ ఉంది ఎందరో ఏం చేసుకునే వ్యవస్థ ఉన్న ఇసుక పడగానే వచ్చే కాకులకు కాకులకు మీరు డబ్బులు వేయ ఓట్లు వేయకూడదు దయచేసి మరి మనస్ఫూర్తిగా పనిచేసే వ్యక్తి రూపాయి ఆశించకుండా పనిచేసే వ్యక్తిని మీరు మరి దీవించి మున్సిపల్ మున్సిపల్ పంపిర్రి ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వము మరి అధికారంలో ఉంది అధికారంలో ఉన్న పార్టీ కాబట్టి మరి అన్ని విధాలుగా మరి సహాయ సహకారాలు అనుమానులకు అందుతాయి మరి ఇదే విధంగా ఎల్బోసులే కానీ మరి మెడికల్ వ్యవస్థలే కానీ మరి కళ్యాణ్ లక్ష్మీ కానీ ఏ పనులైనా తీసుకొచ్చి చేయగల సత్తా ఉన్న నాయకుడు అనుమన్లు మరి కాంగ్రెస్ అన్ని పథకాలు మనకు అనుకూలంగా ఉంది ఇలా మనకు ఇంట్లో కరెంటు బిల్ కూడా జియో బిల్ వస్తుంది గృహజ్యోతి కింద మరి అదేవిధంగా రైతు భరోసా ఇస్తూ ఉన్నారు ప్రతిదీ ఆర్టీసులకు ఇలా ఆడవాళ్లకు ఉచితంగా ప్రయాణం చేసే పరిస్థితి కాంగ్రెస్ గవర్నమెంట్ కల్పించింది కాబట్టి వీళ్ళ భరము చాలా రోజుల నుంచి కరెంటు రోజుల అందరం బియ్యం తీసుకున్నాం కానీ ఆ బియ్యము పక్కనే ఉన్న వాడికి ఎంబడి అమ్మేస్తున్న పరిస్థితి ఉంది ఇలా ప్రతి ఒక్కరికి సన్న బియ్యం ఇస్తున్నారు ఆర్కీ ఆర్కెల్లో చెప్పున ఆ ప్రతి ఒక్క వ్యక్తి అందరూ ఇంట్లో మరి సీఎం కొడుకు ఏ బియ్యం తింటురో ఇలా మనం కూడా అదే బియ్యం తింటున్నాం కాబట్టి దయచేసి మనస్ఫూర్తిగా చాటి నీలిమహన్మల్ గారిని ఆశీర్వదించి చేతి గుర్తుకు ఓటేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నాను జై